వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అంటే వక్రతుండతున్నటువంటి ఈ మహాకాయుడు Vinayaka సూర్యకోటి కోటి సూర్యులకు సమప్రభ సమానమని చెప్తుంది. శ్రీ స్వస్తిక్ ఓం స్వస్తిక్. చూడండి, ఇక్కడైతే మన శివుని వాహనమైనటువంటి నంది, రెండు నందుల పక్కన Vinayaka. చూడండి, నందీశ్వరునితో. ఇక్కడైతే నృసింహస్వామి ఆకారంలో ఉన్న సింహ రూపధారి అయినటువంటి ఆయన కింద ఈ Vinayaka. స్వస్తిక్ అండ్ ఓం, ఓం అండ్ స్వస్తిక రూపంలో Vinayaka. చూడండి, ఆహా, రంగురంగులు, ఎన్ని రంగులు అద్దగలుగుతారో అన్ని రంగులు. ఓ నృసింహస్వామి కాదండి, ఇది ఓ రకమైనటువంటి నందీశ్వరుడు. వా, ఏం కలర్!
అన్నీ అయిపోయాయి సేల్ ఆల్రెడీ. లేపారు.
ఇక్కడ శివుడు నందీశ్వరుడితో ఉన్నటువంటి కింద వీణ వాయిస్తున్నటువంటి దేవి రూపం, Vinayaka, భారీ గణపయ్య, మూషికము. ఇవైతే అతి భారీగా ఉన్నాయి. చూడండి, వా, ఏకదంత రూపుడు. వావ్, ఇక్కడ కొద్దిగా మార్పు వచ్చి మూషికునిపై కాలు మోపి
మళ్ళీ మా నాయనకి ఫోన్ చేసి
నెమలి చెంతన ఉన్నటువంటి
ఆయన తీసుకోవాలి అనేసి ఎవరు రాలేదు ఆయన ఉన్నాడు, మీ కొడుకు ఇట్లే ఉన్నాడు కదా అని తెలుసు.
వినాయకుడు.
మా గడ తీసుకొచ్చినాడు కాబట్టి మా నాయన పంపిస్తాను నేను, మా నాయన ఎట్లా పోవాలంటాడు, మన గాడ
ఇదైతే ఇంకా పెయింట్ కాలేదు, శ్వేతవర్ణంలో ఉంది. కింద ముషికము, అలాగే చతుర్భుజములు కలిగినటువంటి వినాయకుడు మన నందీశ్వరునిపై చేయి మోపి ఉన్నాడు. ఇంకా రెడీ కావాల్సింది.
ఏమని చెప్పా
తెలుసా నీకదే? నాకు తెలియదు. మొన్న నైట్ వాన పడతానులే, నడుచుకొస్తున్నా, అమ్మ ఇంటికాడ వదిలేసి అప్పుడు చెప్పా.
భారీ
నాకు తెలియదు అసలు, నువ్వు చెప్తాను నాకు తెలుస్తుంది.
కాయం.
నేను చిన్నక వెట్టి కార్డు ఇచ్చింటాను.
బయట వచ్చినామా చెప్పమా.
నువ్వు సొంతంగా వెనక కూర్చున్నట్టు మా ఇచ్చా పొలం కుక్క నేను ఎందుకు వస్తాను? ఒక గంట కూర్చో, ఒక గంట ఏమమ్మా
వద్దు.
ఒక్క కానీ ఒక్కగా కొద్దిగా పెద్ద బాధ లేదా?
చూడండి, నీలవర్ణ రూపంలో వినాయకుడు, గజవాహనం పక్కన వినాయకుడు.
మా దానికి
అగైన్
మందానికి వస్తారు. యాభై చేస్తారు.
పెద్దవి.